ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ గురించి మనం మాట్లాడుకునేది చాలా ఉన్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ముందు చూపు ఎక్కువ, అభివృద్ధి దశలో ముందుకు తీసుకెళ్తారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా IT రంగాన్ని కానీ అన్ని విధాల ముందుకు తీసుకెళ్ళిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఈయన ప్రపంచ మార్కుల అనుగుణంగా మనం మారుతూ ఉండాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ప్రస్తుతం కేవలం ఈజీ ఆఫ్ డూయింగ్ బిజినెస్ సరిపోదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా అవసరము అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. భవిష్యత్తు సవాళ్ళను అధిగమించేలా, యువత నైపుణ్యం సాధించేలా విద్యా సంస్థలు, పారిశ్రామిక వర్గాలు అభివృద్ధి కలిసి పరస్పరం సహకరించుకోవాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చూసుకుంటే మన నారా భువనేశ్వరి గారికి హెరిటేజ్ ఫుడ్స్ ఎండి హోదాలో గోల్డెన్ పికాకో అవార్డు కూడా లండన్లో ప్రదానం చేశారండి. ఆయన ప్రజాసేవకే దక్కిన గౌరవం, విశిష్ట ఫిలోసిఫ్ అవార్డు స్వీకరించిన భువనేశ్వరి హెరిటేజ్ ఫుడ్స్ ఎండి హోదాలో ఆ అవార్డు ఆయనకి ఇచ్చారు. అక్కడ ఈ అవార్డు తీసుకున్న టైంలో వాళ్ళు చూసుకుంటే చాలా ఇది ప్రజాసేవకి అవార్డు అనేది కూడా మనకు తెలుస్తుందండి. ఎందుకు ఈ పరిస్థితి అని అంటే అమరావతి ఈ చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి గారు ఈ అవార్డు తీసుకోవడం కూడా జరిగింది. ఈ రెండు ప్రతిష్టాత్మక అవార్డులు స్వీకరించారు. ఆయన లండన్లో మంగళవారం సాయంత్రం జరిగిన కార్యక్రమంలో ఈ సంస్థ నుంచి రెండు అవార్డులు తీసుకున్నారు నారా భువనేశ్వరి గారు. ఏమరంటే ఈ కార్యక్రమానికి చంద్రబాబు కూడా హాజరయ్యారు. ఎన్టీఆర్ ట్రస్ట్ మేనేజింగ్ ట్రస్టీ హోదాలో ఒక అవార్డు, హెరిటేజ్ ఫుడ్స్ ఎండీగా ఒక అవార్డు కూడా చంద్రబాబు నాయుడు గారు సతీమణి నారా భువనేశ్వరి గారు తీసుకున్నారు. ఎందుకంటే ఈ సంస్థ వాళ్ళల్లో చాలామందిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అది వాళ్ళకు ఈ హెరిటేజ్ ఫుడ్స్కు అవార్డు రావడం, అట్లే ఎన్టీఆర్ ట్రస్ట్, ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ అంటే ఎంతోమందికి మేలు చేశారు. దాని ద్వారా తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో ఎంతోమందికి హెల్ప్ చేశారు ఎన్టీఆర్ ట్రస్టీ ద్వారా. అట్లా నారా భువనేశ్వరి గారు ఈ అవార్డును కూడా తీసుకున్నారు. అట్లే చంద్రబాబు నాయుడు గారు నిన్న లండన్లో అక్కడ పెట్టుబడులను కూడా ఆకర్షించారు. 1.03 లక్షల కోట్ల పెట్టుబడులు, 83,000 ఉద్యోగాల్లో కూడా అక్కడ కంపెనీ ప్రతిపాదనలకు ఆమోదం తెలిపారు. వీళ్ళు నవంబర్ 14, 15 తారీఖుల్లో విశాఖపట్నంలో జరిగే పెట్టుబడులదారుల దాంట్లో పాల్గొంటారని, ఇవన్నీ IT రంగం డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు యొక్క కృషి చాలా అభినందం అనేది కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే ముందు చూపు ఉంటేనే ఏ రంగంలోనే అభివృద్ధి సాధ్యమని, రేపటి తరం భవిష్యత్తు కోసం సరైన వేదికలను సిద్ధం చేయాల్సిన బాధ్యత పాలకులది, నేటి తరం పారిశ్రామికవేత్తలపై ఉందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అంటున్నారు. ఎందుకంటే లండన్లో ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్ ఆఫ్ డైరెక్టర్స్ సంస్థ ఆయన సతీమణి భువనేశ్వర్కి మంగళవారం 2 అవార్డులు అందించింది. ఈ కార్యక్రమంలో చంద్రబాబు కీలక ప్రసంగం చేశారు. చూడండి, ముందు చూపు ఉంటేనే ఏ రంగంలో అయినా పురోగతిని, రేపటి తరం భవిష్యత్తు కోసం సరైన వేదికలు సిద్ధం చేయాలని, ఆ బాధ్యత పాలకులు పారిశ్రామికవేత్తలదే. ప్రభుత్వాలు ప్రైవేటు కలిసి పనిచేయాలి. ఏడాదిలో రాష్ట్రానికి $120 బిలియన్ పెట్టుబడులు సాధించాం అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఎందుకంటే విజన్ ఉంటేనే అభివృద్ధి చెందుతుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఏఐ టెక్నాలజీదే భవిష్యత్తు అని, దీనికి అనుగుణంగానే మా ప్రణాళికలని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, అభివృద్ధి గురించి మనం మాట్లాడుకోవాలి, అభివృద్ధి అనేది మంచిగా నడవాలి అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. అభివృద్ధి ఎలా ఉండాలి ఏమని అంటే విజన్ అనేది చూసుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు యొక్క దూరదృష్టి కావచ్చు, పక్కా ప్లానింగ్ ఉండాలని సూచించారు. 1990లో IT రంగం భవిష్యత్తుపై సందేహాలున్న ఉమ్మడి ఏపీ సీఎంగా బిల్ గేట్స్ను ఆహ్వానించి హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ను స్థాపించేందుకు చొరవ తీసుకున్నారు. అప్పుడు భారతీయులు, ప్రత్యేకించి తెలుగువారు గ్లోబల్ IT రంగంలో కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కృత్రిమ మేధ ఏఐ చాలా వేగంగా విస్తరిస్తుందని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. భవిష్యత్తు దాని చుట్టూనే తిరుగుతుంది. దీనికి అనుగుణంగా ఏపీలో విధానాలను, ప్రణాళికలను రూపొందించుకుంటాం. గూగుల్ తన అతిపెద్ద ఏఐ కేంద్రాన్ని అమెరికా వెలుపల విశాఖపట్నంలో ఏర్పాటు చేసిందనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. టెక్నాలజీతోనే మెరుగైన సేవలు, టెక్నాలజీ అనేది ప్రజల జీవితాలను మెరుగుపరచడానికి ఉపయోగపడేలా ఉండాలనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఇంకా ఈ అవార్డులు తీసుకున్న ఈ మనం చూసుకుంటే టెక్నాలజీ తుఫాను సమయంలో డేటా వల్ల ఖచ్చితమైన అంచనాలు రూపొందించాము అనేది కూడా చెప్తున్నారు. పాలనను ప్రజలకు మరింత దగ్గర చేసేలా 700కు పైగా పౌర సేవలను నేరుగా వాట్సాప్ ద్వారా అందుబాటులోకి తెచ్చాము అనేది కూడా చెప్పారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఏమంటే ముందు చూపు అనేది ఉండాలి, అభివృద్ధి డెవలప్ చేయాలి, IT రంగం డెవలప్మెంట్ కావాలి, ఇంకా మనం మన కాలానికి అనుగుణంగా మనం మారాలి, ముందు ముందు ఇంకా డెవలప్మెంట్ చేసుకోవాలి అనేది కూడా ఏఐ అనేది చాలా వేగంగా విస్తరిస్తుంది, భవిష్యత్తు మొత్తం దాని చుట్టూనే తిరుగుతుంది అనేది కూడా చెప్పారు. దానికి అనుగుణంగానే ఏపీలో విధానాలు రూపొందించామనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అందుకనే గూగుల్ విశాఖపట్నానికి రావడం కూడా చాలా అనేది కూడా చేశారు. భారత తన 100వ స్వతంత్ర దినోత్సవం నాటికి ప్రపంచంలోనే నెంబర్ 1 ఆర్థిక వ్యవస్థ ఎదగాలని ఆకాంక్షిస్తుంది అనేది, ఈ దశగా అడుగులు కూడా వేస్తుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇంకా ప్రతిష్టాత్మక సంస్థగా ప్రపంచవ్యాప్తంగా పేరుంది. అలాంటి సంస్థ భువనేశ్వరి సేవలను గుర్తించడం చాలా సంతోషాన్ని ఇస్తుంది. ఈ అవార్డులు దక్కించుకునేందుకు ఆమెకు అభినందనలు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు, భువనేశ్వరికి అభినందనలు అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ పోయినా పెట్టుబడులు, విజన్ ఉన్న నాయకుడు కాబట్టి ఆయనకు ముందు చూపు, విజన్, అది విజన్ ఉంటేనే అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు. ఏఐ టెక్నాలజీదే భవిష్యత్తు అని, దీనికి అనుగుణంగానే మా ప్రణాళికలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆకాంక్షిస్తున్నారు. కాబట్టి లండన్లో భువనేశ్వర గారికి ఇచ్చిన ఈ అవార్డులు స్వీకరించిన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధిని, విజన్ గురించి, డెవలప్మెంట్ గురించి, టెక్నాలజీ గురించి అన్ని విశేషాలు అక్కడ చేసిన కార్యక్రమంలో పాలు పంచుకున్నారండి. ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ ఉంటేనే అభివృద్ధి అనే కార్యక్రమం. Thank you very much. Channel subscribe చేయండి. నా వీడియోను.